ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
ఇంకోసారి మీరు కానీ, మీ చెంచగాళ్ళు కానీ, మీ సోషల్ మీడియా కానీ రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లరగా వ్యవహరిస్తే ఒంటి మీద ఇంకోసారి మీరు కానీ, మీ చెంచగాళ్ళు కానీ, మీ సోషల్ మీడియా కానీ రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లరగా వ్యవహరిస్తే ఒంటి మీద ఇంకోసారి మీరు కానీ, మీ చెంచగాళ్ళు కానీ, మీ సోషల్ మీడియా కానీ రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లరగా వ్యవహరిస్తే ఒంటి మీద.